ఒక్క నిమిషం,
నేను ఈ డైలాగ్ వస్తుంది అనుకున్నారా గోపన్న కాడ?
ఒక్క నిమిషం. దయచేసి దయచేసి అందరూ వినాలి. జూలూరుపాడు టోర్నమెంట్కి వచ్చాం. ఎస్వీఎస్ సీల్స్ సీనియర్ కెప్టెన్ అయినటువంటి భూష్ప సురేష్ అన్న బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ని అరేంజ్ చేసాం.
ఏ ముగ్గురు ఉన్నారు.
అదేవిధంగా ఒకసారి సురేష్ అన్న ముందుకు రాసిన కోరుచున్నాం. అదేవిధంగా S V S Seals team player, main player, opener batsmen, B S F జవాన్ గోపిన్ కూడా బర్త్డే సందర్భంగా గోపిన్ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మన టీం మేనేజ్మెంట్ సుధీర్ కుమార్ వాళ్ళ బాబు బర్త్డే కాబట్టి వాళ్ళ బాబు రాలేకపోయాడు, అందుబాటులో లేడు. మన బాబు అందు వాళ్ళ బాబు అందుబాటులో లేని కారణంగా వాళ్ళ నాన్నగారిని ముందుకు వచ్చి వాళ్ళ ముగ్గురు చేతుల మీదుగా ఈ కేక్ కటింగ్ సెలబ్రేషన్ జరగాలని కోరుచున్నాను. అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టాలి.
నువ్వు కొట్టవేరా?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అన్న నువ్వు అగ్గిపెట్టి అన్న.
God bless you. May God bless you.
School పాటలు.
May God bless you, dear friends.
ఊర్లో పోయానా ఫోటోలు తీద్దాం
Happy birthday to you.
ఇది రేపు
నాకు
అన్న ప్రార్థన చేస్తాడులే.
రేపు ఇవన్నీ రేపు వస్తాయి.
రే రే ఫోటో కట్టరా సందీప్.
ఏది కాడర్స్ కిట్ట కాడ కాడర్స్ అయిపోయినా అయిపోయినా కాడర్స్ కంగారు
అన్న నువ్వు ఇటు రా ఒకసారి, వాళ్ళు ఫోటో దిగుతున్నారు. దిగన్నా.
తర్వాత కంటిన్యూ చేయి.
ఫోటో
వీడియో కంటిన్యూ అన్న.
అన్న సురేష్ అన్న ఇదిగో కొద్దిగా
బాబు ఎట్టా లేడు కన్నా, ఇప్పుడు నీకే పెట్టేదేడా.
సురేష్ అన్న అడ్రస్ తాగు.
అరే తినండి రా కేకు, బిండి గడికేయండి రా.
అరే అందరూ అరే సమానంగా పంచు.
నువ్వు కేక్ తిను తర్వాత
అరే అందరూ సమానంగా పంచండి.
అరే కేక్ కట్టరా.
అందరు కొద్ది కొద్ది బాగుంటుంది.
అరే ఫోటో తీరా. రే
వాడు వీడియో తీస్తున్నా.
అయిపోయినా నాపల
ఇవన్నీ గుర్తుంటాయి రా బాబు నా కొడక.
ఇది కూడా తీరా.
నోటికాడ పెట్టే అవసరం లేదు పెట్టబోయా.
నేను ఇటు పెడతాగా.
హ్యాపీ బర్త్డే అన్న.
ఇట్రా రే.
Thank you.
ఎవరిని అమ్మ వాడికి తీసిన ముక్కలు పాపం వాడు మరి సగం సగం
అరే
సాకే నీకు వస్తాను పోయా నాన్న
లచ్చవారి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మేము.
ఆగండి మేము
ఆగు చాలు.
ఆగా. ముందు తల పడుతుంది.
ఎవరికైనా ఇద్దాం.
ఒకటో తరగతి వాళ్ళ నుంచి ఫ్రెండ్స్,
తిను బాబాయ్, నువ్వు పోయి నేను ఇస్తా ఉంటా. ఇచ్చారా ఒక్కొక్కటి ఇస్తా ఉంటారా?
వాళ్ళ నుంచి బీడీ దాకా కలిసి అది రికార్డు బద్దలు కొట్టినాం. Thank you రా భరత్.
మరి ఈ సందర్భంగా మీ రికార్డు కూడా
ఆ రికార్డు జవనాపురంలో ఎవరికి లేదు.
రికార్డు కూడా రిటైర్డ్ ప్రకటిస్తే
ఇచ్చే అన్నయ్య వాళ్ళకి ఇచ్చే. ప్యూర్ హ్యాపీలు ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళకి ఇస్తా ఉండు, తింటా ఉంటారు.
దిగా దిగ్గొట్టు. వద్దురా అంత వద్దురా తినండి ఇప్పుడు.
ఎందుకు
అరే మన సేల్స్ గ్రూప్ లో ఫోటోలు రావాలి అర్జెంట్ గా.
నీ ఫోన్లోనే ఉన్నాయి అన్ని.
ఒకటోది
అరే
ఇది ఏదో దెంగింది.
వాడు తీసిందిలే.
వచ్చిందా?
అయ్యా జరుగు వెనక్కి జరుగు.
అరే ఏలియన్ రో సూపర్ బ్యాట్ రా
ఓకే ఫోటో the, photo the.
ఎట్లా వచ్చిరని మాట్లాడుతున్నారు?
తమ్ముడు. బ్యాట్ పోతుందా?
Off the, off the.
ఆడితేనేమో తమ్ముడు
బాగుందన్న. మీలో అంటే వాళ్ళ కోసం ఎప్పుడు పడితే అప్పుడు ఎప్పుడు పడితే
Suresh అన్న, సురేష్ అన్న ఇటురా, ఫోటో తీద్దాం.
కేక్ గొయ్యి.
అయ్యా ఇటురా.
రా రా.
Sit down, sit down.
తినండి.
Sudheer Kumar
దానా
రాని రాని రాయింది రావే. ఇట్రా ఇట్రా. లేదు ఒక డిసిప్లిన్ లేదు, కుమ్మేశారు.
లక్ష్మణ్ పేరు. అవును
ఒరే పాండ్యా
అరే కొద్దిగా ఈయన్ని కొద్దిగా
అటు జరిగితే కనబడతారు.
తీద్దాం కదా
మధ్యలో నుంచోరా.
చూడండి.
కూర్చో.
ముందు జరగన్నా.
చప్పట్లు కొట్టండి.
ఈ ఫోన్ నాకు కొద్దిగా.
అన్నా ఎక్కడన్నా
ఏ తమ్ముడు ఇట్రా. అరే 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 యాపిల్ ఫోన్ ఎత్తరా.
తీసుకో మాకు.
ఎందుకు నువ్వు అటు పోయి లాలతో ఫోటోలు పెట్టాలా?
మళ్ళీ.
ఇప్పుడు ఎందుకురా యాపిల్ ఫోను? అయిపోయింది తమ్ముడు వీడియో.
వాష్ చేసి.
బాబాయ్ దా ఏం వచ్చిన వచ్చిందా?
అన్న అన్నం తిని రెస్ట్ తీసుకోవాలి కొంచెంసేపు, గుద్ద పగిలిపోద్ది.
ఏ.
ఏ బిండి.